Eluru జిల్లా jangareddygudem మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువులుగా వెలిసిన మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. మంగళవారం నాడు స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆ దేవాలయ ఆలయ పర్యవేక్షకులు కురుగంటి రంగారావు, జవ్వాది కృష్ణలు పర్యవేక్షించారు. అలాగే భక్తులు 108 ప్రదక్షిణలు చేసి తమ మొక్కుబడులను చెల్లించుకున్నారని ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు అసిస్టెంట్ కమిషనర్ అయిన ఆర్వి చందన వివరించారు. దేవాలయంలో ఈరోజు నిర్వహించిన వివిధ సేవలకు గాను 1,94,252 రూపాయలు ఆదాయం సమకూరిందని ఈ సందర్భంగా చందన వివరించారు. దర్శనానికి విచ్చేసిన భక్తులకు 1500 మంది వరకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఈవో చందన వివరించారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, jangareddygudem మండలం, ఏలూరు జిల్లా. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి జయవారం మంగళవారం కారణంగా ప్రాతకాలమే తీర్థబింది నిత్యార్చన కైంకర్యముల అనంతరము గర్భాలయ దర్శనము, అదే రకంగా ఉచిత దర్శనంతో స్వామివారిని భక్తులందరూ కూడా దర్శించుకుంటున్నారు. అదే రకంగా స్వామివారికి దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మజ్జిగ చలివేంద్రము, అదే రకంగా అన్నదాన సత్రంలో అన్నప్రసాదము భక్తుల వినియోగార్థం ఏర్పాటు చేయడం జరిగింది. పై కార్యక్రమాలన్నీ కూడా కార్యనిర్వహణాధికారిని అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో అత్యంత వైభవంగా స్వామివారి జయవారం జయప్రదంగా పూర్తయింది. అదే రకంగా శ్రీ స్వామివారి సన్నిధిలో ప్రతి శనివారం జరిగేటట్టుగానే ఈ శనివారం కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకం జరుగుతుంది. ఈ పంచామృతాభిషేకం ఈ శనివారం శని త్రయోదశి రోజు వచ్చినది కనుక ప్రతి ఒక్కరూ కూడా శని త్రయోదశి రోజున మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ యొక్క పంచామృతాభిషేకంలో పాలు పంచుకున్నట్లయితే వారికి ఏలినాటి శని ద్వారా వచ్చినటువంటిది కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, కంటక శని కానీ ద్వారా వచ్చినటువంటి శని బాధలన్నీ కూడా పోతాయని చెప్పి నమ్మకం. కాబట్టి రేపు శనివారం నాడు జరిగేటటువంటి శని త్రయోదశి రోజున శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే రకంగా ప్రతి మాసము కూడా స్వామివారి సువత్సర హనుమత్ కళ్యాణం పూర్వాభాద్ర నక్షత్రంలో జరుగుతుంది. ఈ యొక్క వైశాఖ మాసంలో స్వామివారికి విశేషంగా హనుమత్ జయంతిలో భాగంగా చేయడం జరుగుతుంది. కాబట్టి గమనించి భక్తులందరూ కూడా స్వామివారి దర్శించండి, తరించండి. స్వస్తి.
vepagunta Ammajamma పీఠం వ్యవస్థాపకురాలు మద్దాల అమ్మాజీ భవానీ గురుమాత ఆధ్వర్యంలో విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ ఆలయ ఉప ప్రధాన అర్చకులు రాజాజీ గురూజీకి మంగళవారం నాడు వేపగుంటలో ఘన సన్మానం జరిగింది. పీఠంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అమ్మాజీ భవానీ నరసింహరావు దంపతులు, మద్దాల వెంకటరమణ వేణుమాధవ దంపతులు, రాజాజీ గురూజీ వెంకట మహాలక్ష్మి దంపతులకు సాలువాతో కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాజాజీ గురూజీకి పాదపూజ చేసిన అనంతరము పావు కిలో వెండితో గండి పెండారాన్ని తొడిగారు. ఈ సందర్భంగా గురుమాత అమ్మాజమ్మ మాట్లాడారు. ధనుంజయ్ కుమార్, స్ఫూర్తి న్యూస్, విశాఖ సిటీ.
ఇక్కడ ఈ భవానీపీఠంలో అమ్మవారి దీక్షలు అవి చేస్తూ ఉన్నారు. ఆనాటి నుంచి కూడా అక్కడ విజయవాడలో ఉన్న అమ్మవారి పీఠంలో ఉన్న రాజాజీ గురువు గారితో ఏర్పడిన సాన్నిహిత్యం కారణంగా వారిని గురుతుల్యులుగా భావిస్తూ, అమ్మవారి రెండో రూపంగా భావిస్తూ ఇక్కడ వారిని కూడా ఇదోధికంగా ఈనాడు పూజ చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ వెలసిన అమ్మవారిని అమ్మాజీ భవానీ పీఠంలో ప్రతినిత్యము ఆరాధిస్తారు. అలాగే ప్రతి గురువారం కూడా పంచామృతాభిషేకాలు అవి చేస్తూ అమ్మవారి శక్తిని మేల్కొల్పుతూ అమ్మవారిని భక్తులను కాపాడే విధంగా ప్రచోదనం చేస్తూ ఉంటారు. ఇటువంటి దివ్యమైన పీఠంలో ఈ రోజున రాజాజీ గురువు గారు అంటే అమ్మవారిని ప్రతినిత్యము ముట్టుకుంటూ ఉంటారు. అటువంటి దివ్యమైన హస్తాలు కలిగిన రాజాజీ గురువు గారిని, వారి పాదాలని ఈనాడు పూజించుకునే భాగ్యం మనకి ఇప్పించినందుకు రాజాజీ గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి స్వంత కష్టముతో చేసిన గండపెండేరాన్ని స్వామివారికి తొలగడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నారు అమ్మాజీ గారు, వారి పుత్రుడు వెంకటరమణ దంపతులు.
కాకినాడ జిల్లా కపిలేశ్వరం మండలం కేదారలంక గ్రామంలో గోదావరిలో స్నానానికి దిగి ఇద్దరు యువకులు మృతి చెందారు. ఒకరు ఆచూకీ లభ్యం కాగా మరొకరి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారని మండపేట సిఐ దొర్రాజు తెలిపారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, కాకినాడ.
వీళ్ళు ఎక్కడ మన వీళ్ళంతా మనం.
Please like, share, subscribe our channel.